హరి ఓం. ఈరోజు మనం శ్రీరాముని కరుణ మరియు ఒక చిన్న ఉడత భక్తి గురించి తెలుసుకుందాం. రాముడు తన సైన్యంతో కలిసి సముద్రం మీద బ్రిడ్జ్ కడుతుండగా అందరూ పెద్ద పెద్ద రాళ్లను తెచ్చివేస్తున్నారు. ఒక చిన్న ఉడత కూడా వచ్చి తన దేహాన్ని తడి చేసి చిన్న మట్టిగడ్డను బ్రిడ్జ్ మీద వేస్తుంది. వానరులు దాన్ని చూసి నవ్వారు. కానీ రాముడు ఉడత పని గమనించాడు. ఉడతను ముద్దు పెట్టి, నీ భక్తి చాలా గొప్పది అన్నాడు. ఆ తర్వాత ఉడత శరీరంపై రాముని చేతి గీతలు కనిపించాయి. చిన్న సహాయం కూడా దేవుడి దృష్టిలో పెద్దదే. మన భక్తి నిజమైనది అయితే దేవుడు సంతోషిస్తాడు. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇలానే ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ కూడా చూడండి.